అని ఏమన్నా ఇస్తున్నాడు అనేది నేను ఒకటికి రెండు సార్లు నేను వాచ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా నా సర్వీస్ మొత్తం ఒకే కాన్స్టిట్యున్సీలో థర్టీ ఇయర్స్ నేను కంప్లీట్ చేయడం జరిగింది. విత్ టూ ఆ సింగిల్ మండలంలో విఎస్గా నేను పదహారున్నర సంవత్సరం చేశాను. పది సంవత్సరాలు ఏడి ఒకే సెంటర్లో చేసి నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది నిజంగా నాకు కొత్త. నేను డివిజన్స్ కూడా నేను హ్యాండిల్ చేయలేదు. నేను ఈ విధంగా మన జిల్లాని మన డిపార్ట్మెంట్ను తీసుకొని పోవడం ముఖ్య కం ఏమంటే నాలో భయం. సో ఆయన వచ్చాడు చేయలేదనేది ఆ ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం state wide it will be escalated అవుతుంది. సో దాన్ని బేస్గా నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. ఛాలెంజ్గా తీసుకోవడం ఒక ఎత్తు, ఎక్కువ స్టాఫ్ ముందు అడ్మినిస్ట్రేషన్ బట్టి ఉంటుంది, దాన్ని ఎవరు తప్పులు పట్టేదానికి లేదు. కానీ నేను అందరినీ అప్రిషియేట్ చేస్తున్నా, ఆల్ క్యాడర్స్ వాళ్ళు. ఎందుకంటే తన పని త- కొంతమంది ఉండొచ్చు, ఎక్కడైనా ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటుంది. అప్పుడు ఆ సిస్టానికి అలవాటయ్యారు. డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ బట్టి కింద ఉన్నటువంటి స్టాఫ్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఏది చెప్పినా కొంత ఆ, అలజడిగా ఉండింది, తర్వాత స్ట్రీమ్ లైన్ అయినారు. ఇప్పుడు వాళ్ళు ఏం నేర్చుకున్నారంటే నా బాధ్యత ఏంటి, ఏ పని అప్పగిస్తే చేసేయాలనే ధోరణికి అందరూ వచ్చేసినారు. సో ఆ వి- ఆ విధంగా మనం ఉన్నాం కాబట్టి ఈరోజు మన జిల్లా నిజంగా ఫస్ట్ మాకు ప్రమోషన్ ఇచ్చినప్పుడు నేను సెప్టెంబర్ ఒకటి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఇరవై ఆరు మాకేం చేశారంటే వర్చువల్లో అటెండ్ కమ్మన్నారు. వర్చువల్లో మేము అటెండ్ అయినప్పుడు నేను డిస్టిక్ అంతా చాలా కీగా ఏ ఆఫీసర్ ఎట్లా రెస్పాండ్ అవుతాడు ఏమనేది నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి నేను ప్రణాళిక సిద్ధం చేసుకున్నా. ఎందుకంటే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి కదా, చేసుకోకపోతే because నా చేతగాని తనానికి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జ- అంటే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కు ఒక కల్ప్రిట్, నేను ఒక అంటే కలుపు మొక్క లాంటి వాడిని అవుతాను. సో ఆ విధంగా ఉండకూడదు, నా వల్ల డిపార్ట్మెంట్కు చెడ్డ పేరు రాకూడదు అనే ఉద్దేశంతో నేను ముందు నుంచి కూడా ఎక్కడ పని చేసి విఎస్ కానీ ఏడి చేసినా నా ఏవిహెచ్ కానీ నా వీడి కానీ it it stands on second and third లేకపోతే ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. కాబట్టి ఆ విధంగా నడుచుకుంటూ వచ్చాము. నేను నా ఉద్యోగమే నేను శ్రీరామచంద్ర అనుకున్నా నా. ఎందుకంటే ఈరోజు నా బిడ్డలు ఇద్దరు డాక్టర్లు, ఇంకో కూతురు సూపర్ స్పెషలిస్ట్ పీడియాట్రిక్ సర్జరీ కర్నూలు. దయ ఏంటంటే నేను ఎప్పుడు సింగిల్ పైసా కూడా ఫీల్డ్ లెవెల్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను సర్వీస్ ఇచ్చాను. వాళ్ళు ఏదైతే వాళ్ళ యొక్క ఆశీర్వచనము, ఆ గోమాత యొక్క ఆశీర్వచనము మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. మా పిల్లలు కానీ నన్ను కానీ ఆ స్థాయికి తీసుకొచ్చి ఈరోజు జిల్లాలో స్టేట్లో మన జిల్లా టాప్ పొజిషన్లో ఉందంటే మీ అందరి యొక్క ఈ జిల్లాలో ఉన్నటువంటి మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్.
ఫస్ట్ ప్రయారిటీగా ఇది తీసుకొని సెకండ్ ఫ్యామిలీ తీసుకున్నారు కాబట్టి ఈరోజు నంద్యాల అంటే నాయక్ ఉన్నాడు అనేది ప్రతి ఒక్కరికి గుండెల్లో గుబులు ఎక్కుతుంది. ఎందుకంటే ప్రతి మెసేజ్ అక్కడ వెళ్ళినా కానీ డైరెక్టర్ నాకు నాకు రెస్పాండ్ అయ్యేట్టు మన స్టేట్లో ఎవ్వరికి రెస్పాన్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. కమిట్మెంట్స్ అట్లుంటాయి. ఫీల్డ్ నుంచి తీసుకున్న తర్వాత రైట్గా అడుగుదాం, రైట్ ప్లాట్ఫామ్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా మనం అందరం నడుచుకుంటున్నాం. సో నేను ఏహెచ్ఎల్ సజెస్ట్ చేసేది ఏమంటే, నిజంగా ప్రీవియస్ బ్యాచెస్తో కంపేర్ చేస్తే this is the golden batch. గర్వంగా నేను చెప్తాను. ఎందుకంటే ముందు బ్యాచెస్లో వచ్చిన తర్వాత వాళ్ళకి ఆన్లైన్ రాక, రికార్డ్ రాయక ఎంత మనోవేదన మేము గురయ్యామో మాకు తెలుసు ఏవిహెచ్ఎస్లో. కాబట్టి దాంతో కంపేర్ చేస్తే నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా మీ నుంచి, ఏదైతే మీ ట్రైనింగ్లో ఇది సరస్వతి నిధి లాంటిది, మీ ఏవిహెచ్ ఇక్కడ వచ్చినటువంటి ఎస్టీసీ ట్రైనింగు అందరూ సబ్జెక్టు ఉన్నటువంటి సరస్వతి పుత్రులు ఇక్కడ ఉన్నారు. అది ఏడీ గారు చెప్పిన తర్వాత అక్కడ మాట్లాడిన తర్వాత ట్రైనింగ్ ఇవ్వడం. సో మిమ్మల్ని ఈ సరస్వతి పుత్రుల దగ్గర మీకు పెట్టి మీకు ఆ ట్రైనింగ్ ఇవ్వడం అనేది అది మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం. గుర్తు గుర్తుపెట్టుకోండి. జనరల్గా వచ్చి క్లాస్ చెప్పడం వేరే, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ తన అనుభవాన్ని సబ్జెక్టు రెండు రంగరించి మీకు ఇస్తాడు. కాబట్టి దయచేసి మీ పారా స్టాఫ్లో కూడా మీ సీనియర్స్ మీరు గౌరవించండి. మీరు వ్యాక్సినేషన్ వెళ్ళినప్పుడు మీకు కొత్త ఏరియా కాబట్టి వాళ్ళు వెనకంటి వెళ్ళండి. వాళ్ళకు కూడా ఎందుకంటే ఏజ్ అయి ఉంటుంది, కొన్ని రోజులు సర్వీస్ ఇచ్చింటారు, హ్యాండ్గా రాసేసి తెలుసు, సిస్టంతో కానీ దాంతో వాళ్ళకి అలవాటు ఉండదు. సో వాళ్ళ వరకు మీరు షేర్ చేసుకుని ఒక అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెల్లాగా మీరు ఫీల్డ్లో వెళ్ళాల్సి.